ఎప్పుడైతే అమెరికా మనతో సుంకాలు గేమ్ ఆడటం మొదలుపెట్టిందో మనం కూడా అమెరికాకి లొంగకుండా ఈ యొక్క వ్యాపారాన్ని ఇతర దేశాలతో చేసుకోవడం ఎలా అన్నదైతే ఆలోచిస్తున్నారు. మన దేశం ఇప్పుడు ఈ యూయు సమాఖ్య ఏదైతే ఉందో, ఐరోపా సమాఖ్య ఈయు ఉంది కదా, ఇప్పుడు ఈయు యొక్క వాటా ఎంతంటే ఎనిమిది వందల డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు అది దిగుమతులు చేసుకుంటుంది ఇతర దేశాల నుంచి. అందులో చైనా వాటా దాదాపు తొంభై ఎనిమిది బిలియన్ డాలర్లు, మిగతా ఏషియన్ నుంచి కూడా ఒక నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు వెళ్తున్నాయి మిగతా కంట్రీలన్నింటి నుంచి. ఇక భారతదేశం నుంచి కూడా ఇప్పుడు ఒక ప్రతిపాదన వచ్చింది, ఎఫ్టీఏ. ఎఫ్టీఏ అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్. ఈ ఎఫ్టీఏ గనక జరిగిందంటే ఓకే అయితే మన నుంచి కూడా ముప్పై నుంచి యాభై బిలియన్ డాలర్లకి ఒక ఐదు సంవత్సరాల్లో పెరిగే అవకాశాలు ఉంటాయి. చైనా నుంచి ఇప్పుడు ఏం వెళ్తున్నాయి అంటే సెమీ కండక్టర్లు, ఎలక్ట్రానిక్స్, ఖనిజాలకు సంబంధించినంత వరకు ముడి సరుకు వెళ్తుంది. అదే ఇప్పుడు మన దగ్గర కూడా ఆ విధానమే ఉంటుంది కాబట్టి మనం కూడా ఇప్పుడు ఎలక్ట్రానిక్స్లోను సెమీ కండక్టర్లోను మన దగ్గర కూడా కొంత ఖనిజ సంపద ఉంది కాబట్టి దీని మీద కూడా దృష్టి పెడితే మనం ఈయూ నుంచి కూడా ఎగుమతులు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈయూ నుంచి అంటే యూయూకి ఎగుమతులు పెరగడానికి అవకాశం ఉంటుంది. చైనా ఇప్పుడు తొంభై ఎనిమిది బిలియన్లు చేస్తుంది కాబట్టి మన దగ్గర చైనా దగ్గర ఉన్నటువంటి వస్తువులు ఉంటే అందులో చైనాకి తగ్గించి మనకు కూడా వ్యాపారం వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే చైనాకు ఉన్నటువంటి తొంభై ఎనిమిది బిలియన్ డాలర్లతో పాటు మన నుంచి కూడా ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు బిలియన్ డాలర్ల వ్యాపారం జరిగే అవకాశం కూడా ఉంటుంది. దానికి ఐదు ఆరు సంవత్సరాల సమయం అయితే పడుతుంది, అది ఇప్పుడేం కాదు. కాకపోతే ఇప్పుడు ఎఫ్టీఏ ప్రతిపాదన ఉంది, రెండు దేశాలు కూడా దీని మీద ఆలోచిస్తున్నారు. ఈ రెండు ఎంబీసీలు కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పటికే Boston Consultant Group India head Jain అనే వ్యక్తి అయితే దీని గురించి మాట్లాడారు మన ఇండియా నుంచి. అటు నుంచి కూడా వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. ఇది ఓకే అయితే, ఎఫ్టీఏ కనుక ఓకే అయ్యిందంటే, అగ్రిమెంట్ కనుక అయ్యిందంటే, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అయితే కనుక భారతదేశానికి ఎగుమతులు చేసుకోవడానికి ఇది ఒక పెద్ద అవకాశం. అందుకే భారతదేశం కూడా అమెరికా నుంచి ఎన్ని రోజులని మనం బ్రతిమలాడుకుంటాం, అది ఒకరోజు టారిఫ్లు పెంచుతుంది, ఒకరోజు ఏమో టారిఫ్లు పెంచి నేను భారతదేశం అభివృద్ధి చేయడానికో లేకపోతే భారతదేశం కింద కూరుకుపోకుండా భారతదేశ ఆర్థిక వ్యవస్థను రక్షించానని ఇలా రకరకాల గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే అమెరికా యొక్క అహంకారాన్ని అణచాలి, భారతదేశం ఎవరికి తల వంచదని తెలియాలి. The same time మన ఆర్థిక వ్యవస్థ కూడా కుదేలు అవ్వకూడదు, ఎందుకంటే మన ట్రేడ్ కూడా జరగాలి. అమెరికా వాడు కాకపోతే ఇంకొకడు కొంటాడు, ఎందుకంటే మనలో నాణ్యత ఉంది, ఆ నాణ్యత చాలు భారతదేశాన్ని రక్షిస్తుందని చెప్పడానికి ఇది ఒక మంచి అవకాశం. ఇప్పుడు ఈ ఇదేదైతే ఉందో చైనా వన్ వ్యూహాత్మకమైనటువంటి వ్యాపారం ఉంది కదా, మనం కూడా అందులో కొంత ఎంతో కొంత వాటా సాధించే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు చైనాతో పాటు మిగతా ఆసియా దేశాల నుంచి కూడా అక్కడ నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్ల వ్యాపారం జరుగుతుంది యూయూలో. అంటే ఇంచుమించు రెండు వందల డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు ఇక్కడ నుంచే వెళ్తుంది, ఈ ఎనిమిది వందల డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు ఏది యూఈకి. ఇప్పుడు మన వాటా కూడా పెరిగింది అనుకోండి, ఇంచుమించు తొమ్మిది వందల బిలియన్ డాలర్లు దాటిపోద్ది. సో మన నుంచి అప్పుడు ఎంత అవుద్ది? మూడు వందల బిలియన్ డాలర్లు ఒక ఆసియా నుంచే ఇప్పుడు యూయూకి వెళ్తుంది అనమాట, ఐరోపా సమాఖ్యకి. కాబట్టి ఇప్పుడు ఎఫ్టీఏ నుంచి ఆలోచిస్తున్నారు, అన్ని దేశాలు కూడా ఎఫ్టీఏ విషయంలో ఆలోచిస్తున్నాయి. అమెరికా ఈ సుంకాల పేరుతో బాధేస్తుంది కదా, అమెరికాకి గట్టిగా బుద్ధి చెప్పడానికి ఇటు యూయూ, ఆసియా, మిగతా అన్ని దేశాలు కూడా ఒకటయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.